అందరికీ నమస్కారం. చదువుకున్న వాళ్ళు అంతే ఎవరు, చదువు రాని వాళ్ళు అట్లెవరు, కొంతమంది చదువు వచ్చి కూడా మూర్ఖంగా మాట్లాడే వాళ్ళు అట్లనే ఉన్నారు. సబితారెడ్డికి ఏం సంబంధం, సబితారెడ్డికి ఏం సంబంధం అంటే 2004కి అంతకుముందు, 2004 తర్వాత, 2009 తర్వాత, 2004 నుంచి తర్వాత ఎస్సీ రిజర్వేర్ అయింది. ఎస్సీ రిజర్వ్ అయినాక వాళ్ళ సంబంధించిన కాలే యాదయ్య గారికి టికెట్ ఇప్పించారు. ఆ తర్వాత కూడా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి 10 ఏళ్ళు మంత్రిగా పనిచేసింది. ఆ ప్రపోజల్ ఎప్పటి నుంచో ఉన్నది, సబితారెడ్డి గారు పట్టించుకోలేదు. గతంలో అక్కడ ఆమె ఎమ్మెల్యే, ఆ తర్వాత ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి మంత్రి 10 ఏళ్ళు 15 ఏళ్ళు 3 పర్యాయాలు చేసింది అంటున్నారు. అందు గురించి ఇక్కడ మేడం గారిని తీసుకురావడం జరిగింది. మేడం గారికి ఏం సంబంధం, మేడం గారికి ఏం సంబంధం అంటే మేడం వీడికి 2009లో వచ్చింది. 2009లో మేడం వచ్చింది వీడికి. అంతకుముందు మేడంకి మహేశ్వరంకి సంబంధం లేదు. అంతకుముందు మహేశ్వరం లేదు, మలక్పేట ఉంది. సరే, అది ఏదేమైనా మేడంని అంటారు అంటే మేడంని అందుకు అంటారు. ఇంకోటి కూడా మళ్ళా కూడా చెప్తున్నా, అలా చనిపోయింది మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీలే చచ్చిపోయారు. ఆడ మళ్ళా పోయి నేను పరామర్శిస్తా, గత పాలకులు చేసిర్రు. మీరు 2004లో అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, అప్పుడు గుర్తుకు రాలే. 2009లో హోమ్ మినిస్టర్గా ఉన్నారు కదా, అప్పుడు గుర్తుకు రాలే. మొన్న విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కదా, ఓ ప్రపోజల్ పెట్టకపోయారు ఇట్లా మా ఏరియా ఇట్లా అవుతుందని, అప్పుడు గుర్తుకు రాలే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 100% సబితా ఇంద్రారెడ్డి గారికి ఆ రోడ్డుకు సంబంధం ఉన్నది. ఉమ్మడి రంగారెడ్డికి మంత్రి పదవిగా చేసింది కదా, చేవెళ్ల స్థానికురాలే కదా గతంలో, చేవెళ్ల చెల్లెమ్మని ఎందుకంటారు? ఆడ పనిచేసి వచ్చింది కదా ఇడికి, అందు గురించి చెప్తున్నారు. ఇది తెలుసుకోవాలి. ఆ రోడ్డు అట రాకపోవడానికి కారణం చాలా కారణాలు ఉన్నాయి. చాలామంది పెద్దల హస్తాలు ఉన్నాయి, చాలా భూములు పోతున్నాయన్నా, సొంత ఆస్తులు పోతున్నాయన్నా, ఎవరు ఎవరు ప్రయత్నాలు చేసారు. ఫలితంగా 7 నెలల పిల్ల పసిగంతు చచ్చిపోయింది. ఒకటే ఇంట్లో ముగ్గురు ఆడకూతురు చనిపోయారు. అర్థమైందా? ఒక ఇంట్లో ముగ్గురు బిడ్డలు. ఆ తండ్రి ఎంత విలపిస్తుండే, ఆ గోస ఎవరికి తగులుతుంది, అలా ఉసురు ఎవరికి తగులుతుంది? ఎంతసేపటికి మేడం ఇట్లా అన్నాడు ఆడపిల్ల, ఆయన కూడా తెలుసు, వాళ్ళ ఇంట్లో కూడా ఆడపిల్లలు, అమ్మ ఉంది, పెళ్ళం ఉంది, పిల్లలు ఉన్నారు. అంత తెలివి లేకుంటే ఏం మాట్లాడలే. ఫస్ట్ ఎవరేం మాట్లాడారో తెలుసుకొని మాట్లాడితే మంచిగా ఉంటుంది.